Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఇందులో గురి నిలుపుచున్నాను అనున్నది నా ఎదుట ఉంచుకొనుచున్నాను అని అర్థము. నా ఎదుట ఉంచుకొని ఉన్నాను, నా దగ్గర ఉన్నాడు, నా కుడి పార్శ్వమున ఉన్నాడు అని దావీదు ఎంతో సన్నిహితముగా ప్రభుని గురించి మాట్లాడుచున్నాడు. అందువలన తాను ఎదుర్కొన్న సమస్యలను, పోరాటములను గూర్చి ఆయన చింతించలేదు. ఎలుగుబంటిని, సింహములను చంపి గొర్రెపిల్లను రక్షించెను. అవును, ప్రభువు నా ఎదుట ఉన్నాడు అని చెప్పుచుండగానే ధైర్యము కలుగుచున్నది. అపరిమితమైన విశ్వాసము కదల్చబడును అను నిరీక్షణ కలుగుచున్నది. మన విశ్వాసము కదల్చబడకుండుట నిమిత్తము ప్రభువుని ఎల్లప్పుడూ మన ఎదుట ఉంచుకోవాలి. ఆయన నా కుడిపార్శ్వమున ఉన్నాడు, నేను కదల్చబడను అని విశ్వాస ఒప్పుకోలు చేయాలి. మన ఎదుట ఉన్న ప్రభువు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తగు అధిపతి. మన ఎదుట ఉన్న ప్రభువు గొప్పవాడు. ఆయన అబ్రహాము కంటే గొప్పవాడు, యాకోబు కంటే గొప్పవాడు, లోకములో ఉన్న వాని కంటే గొప్పవాడు. దావీదు గొలియాతును చూచినప్పుడు మిగతా ఇశ్రాయేలుల వలె భయముతో వణకలేదు. తన ఎదుట ఉన్న ప్రభువును గొలియాతు కంటే గొప్పవానిగా చూచెను కనుక సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట గొలియాతును ఎదుర్కొని జయము పొందెను. ఆ బలవంతుడైన దేవుడు నేడు మనకు తోడై ఉన్నాడు. మన ముందర నడుచుచున్నాడు, మన వెనుక నడుచుచున్నాడు, మన కుడి ఎడమ ప్రక్కలను ఉన్నాడు, మనను ఆవరించుచున్నాడు గనుక భయపడవద్దు. మన కుడి పార్శ్వమున గంభీరముగా ఆసీనుడైన ప్రభువు రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా ఉన్నాడు. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఎత్తైన ఉన్నత సింహాసనములో ఆసీనుడైన వాడు మనకు సమీపముగా ఉన్నాడు కనుక భయపడనక్కరలేదు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.